కనిపిస్తుందో లేదో, నంద్యాలకైతే అయితే వచ్చాను నేను ఈరోజు. నంద్యాల అపోలో chemistry ల్యాబ్ అనమాట. దీనికోసం అయితే వచ్చాను. చూపిస్తాను దీంట్లో ఏముంది అనేది, కానీ కొద్దిగా టైం పడుతుంది.
అది కిరాలా చెయ్యాలి.
అది అలా. తాత వాళ్ళ కోసం అయితే ద్రాక్ష తీసుకుంటున్నాం. ఇది వచ్చేసి నేరేడుకాయలు.
क्या?
క్యావినలో వస్తాను.
యాపిల్, దానిమ్మ.
वो क्या है वो रेड?
ये ऊटी एप्पल।
ओके।
ऊटी एप्पल कितने आना?
नको नको, काई कितना हुआ रेट?
ये पाव किलो 60 रुपए।
पाव किलो 60 रुपये।
50 रुपए से आप।
नकोला।
अंजीर, सपोटा।
नको, ये बुढ़ियांको कहने बाद शॉर्ट फिल्म करते सुनो, दूध में छल्ले को है, मैं जरा काम होगा ये अर्जेंट. నల్ల ద్రాక్ష అయితే తీసుకున్నానండి నంద్యాలలో పావు కేజీ, అర్ధ కేజీ తీసుకున్నాను నల్ల ద్రాక్ష. నా బండి అయితే అక్కడుంది. తాత కాల్ చేసి ఒక అర్ధ కేజీ ద్రాక్ష తీసుకురా డబ్బులు ఇస్తాను అని అంటే, వద్దులే తాత నేనే తీసుకుని వస్తానులే అని చెప్పి తీసుకొని పోతానా. నేను నంద్యాలలో ఉన్న ప్రజెంట్ అయితే ఇప్పుడు. ఇప్పుడైతే వెళ్ళిపోదాము. ఓకే.
దక్కిన తనాలంటే ఏం లేదండి.
బండి స్టార్ట్ చేసిన తర్వాత నాకైతే ఒక వాషింగ్ మిషన్ షాప్ అయితే కనిపించింది. ఆ వాషింగ్ మిషన్ షాపులోకి వెళ్ళి మనము ఒక వాషింగ్ మిషన్ రేట్ ఎంత ఉంటుంది అనేది కనుక్కొని అయితే బయటకు వచ్చేద్దాము. చూద్దాం, ఒకవేళ మనకి పాసిబుల్ అయితే తీసుకొని ఇంటికి వెళ్దాము, లేదనుకోండి మళ్ళీ చూద్దాం, మళ్ళీ కొనుక్కోండి. ఓకేనా? ఇప్పుడు మన బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, అదే వాషింగ్ మిషన్ షాప్ అయితే వెళ్తాను నేను. ఓకేనా?
ఇది ఒనిడా అండి. ఇది చూడండి ఒకసారి. ఈ వాషింగ్ మిషన్ నేను రేట్ అడిగాను. రేట్ అడిగింటే ఇక్కడ ఉంది చూడండి, ఒనిడా కంపెనీ అన్నమాట. 9 కేజీలు కెపాసిటీ వచ్చేసి 9 కేజీలు, 7050 రూపీస్ ఉంది ఇక్కడ. నాకు 6000కి ఇస్తా అన్నాడు ఒనిడా కంపెనీ వాషింగ్ మిషను. అది ఇంకొకటి కూడా అడిగాను నేను, అది వాషరు ప్లస్ డ్రయర్ అన్నమాట, రెండు అడిగింటే 15,000 అన్నాడు. నేను ఆన్లైన్లో చూసిన దానికంటే చాలా హైయెస్ట్ రేట్ అండి ఇక్కడ. అందుకనే కామ్గా చెప్పులు వేసుకొని బయటికి వచ్చేసి కామ్గా వచ్చేసాను అనమాట. ఓకేనా, బండి అయితే స్టార్ట్ చేసుకొని ఇంకా ఎటు చూడకుండా వెళ్ళిపోదాము. లాస్ట్ వరకు చూడండి వీడియోని. పన్నీళ్ళు కొని చెప్పులు కూడా చూసేద్దాం అని చెప్పేసి అయితే వచ్చేసాను. రేట్ చూడండి, ఫిక్స్డ్ రేటు. రేట్లు అయితే చాలా దారుణంగా ఉన్నాయండి. మనకి వీడియోలో మాత్రమే జిగి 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 కానుస్తున్నాయి. ఇది ఓల్డ్ స్టాకే నాకు తెలిసి. ఈ రో మొత్తం 380 రూపీస్ ఈ రో మొత్తం. ఇంకా ఇది 450. ఇవి చెల్సీ బూట్స్ అనమాట. వన్ ఆఫ్ the మా ఫేవరెట్, చాలా ఇష్టం నాకు ఇవంటే. కానీ కొద్దిగా ఓల్డ్ ఉన్నాయి, అందుకే సైలెంట్ అయిపోయినా. ఇక్కడ చూడండి, షూ చికెల్ అంటేనే బ్లాక్.
మనం తీసుకునేదిలా ఏం లే, టైం పాస్ చేయడానికి అంతే. ఫైనల్గా వాషింగ్ మిషన్ చూశాను. ఇంకొచ్చేసి చెప్పుల షాప్ కూడా చూశాను. బట్ నాకు అక్కడ ఏమి నచ్చలేదన్నమాట. వాషింగ్ మిషన్ వచ్చేసి ఒనిడా, దానిపైన ప్రైస్ వచ్చేసి 7,000 ఉంది, 7,050 రూపాయలు. కానీ ఇచ్చే ప్రైస్ వచ్చేసి 6,000 చిల్లర సంథింగ్ చెప్పాడు అతను. నేను రెండు మామూలుగా ఉతికి ఆరేసేది కూడా అడిగాను, 14,000 15,000 అన్నాడు. ఇంకా దండం పెట్టేసి బయటికి వచ్చేసాను నేను అక్కడ నుంచి. ఎందుకంటే నేను ఆన్లైన్లో చూసిన రేట్ ఏంటంటే ఉతికి ఆరేసేది 7,500 7,700 సంథింగ్ అంతే ఉండేది అక్కడ మామూలుగా రెండు కలిపి కూడా. కానీ అంత రీజనబుల్గా అనిపించలేదు నాకైతే రేట్లు అవి. అందుకే బయటకు వచ్చేసాను. ఇంకా చూద్దాము చెప్పుల షాప్ దగ్గరికి కూడా వెళ్ళాను. అక్కడ కూడా నాకు అంతగా ఏం అనిపించలేదు అనమాట. జస్ట్ వెళ్ళి టైం బొక్క అనిపించింది నాకైతే. మొత్తానికైతే ఇప్పుడు నంద్యాల నుంచి బయటికి వచ్చాను. అక్కడ కానొస్తుంది కదా, ఇంకా అక్కడికే హద్దు అనమాట. ఇప్పుడు నేను వచ్చేసి ఇక్కడ బ్రిడ్జి దగ్గర కింద అయితే ఉన్నాను. ఇంకా దావగాని పడితే ఇంకా అటు ఇటు తిరిగి చూసేది ఏమి ఉండదు, వెళ్ళిపోవడమే అనమాట. ఇవి వచ్చేసి బోండాలండి. ఇప్పుడు నేను తాత వాళ్ళ ఇంటి దగ్గరకు అయితే పోతా ఉన్నాను. ప్రజెంట్ ఇప్పుడు సిరివెల్ల మెట్ట మీద ఉన్నా అన్నమాట. ఇక్కడ హైవే పక్కన ఒక షాప్ ఉంటే ఆ షాప్ దగ్గర మనకి ఎదురుగా వీడియోలో కానొస్తుంది కదా, ఆ షాప్ దగ్గరికి వెళ్ళాను. అది ఒత్త నాన్ వెజ్ మాత్రమేనంట అక్కడ, చికెన్ మటన్ అవి ఇవి అంటే ఇంకా ఎక్కడ తీసుకోవాలబ్బా అని చెప్పేసి ఇంకా ఈ సైడ్కి తిప్పాను. అక్కడ కారు కనిపిస్తుంది కదా, అక్కడికైతే తిప్పాను. చూసేసరికి నాకు బోండాలు బజ్జీలు అన్నట్టు కానొచ్చింది. అక్కడికి వెళ్ళి చూస్తే తీరా బోండాలు మాత్రమే ఉన్నాయండి. ఇంకా ఆ బోండాలు కొనుక్కొని తాత దగ్గరికి అయితే పోవాలి. ఇదే రూట్లో పోవాలి. ఒక అర్ధ కేజీ ద్రాక్ష తీసుకున్నాను. ఒక 20 రూపాయలవి బోండాలు అయితే తీసుకున్నాను. ఏదో నా చేతనైన కాడికి సహాయం చేయాలి అని అనుకున్నాను, ఇంకా చేస్తూ ఉన్నాను అన్నమాట.
మనము హైవేకి రైట్ సైడ్లో అయితే ఉన్నానన్నమాట. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ పోతే తాత వాళ్ళ ఇంటికి కొద్దిగా బండి నిలబెట్టి నడుచుకుంటూ పోవాల్సి వస్తుంది. మనం ఇప్పుడు ఈ బండి ఎదురుగా వస్తుంది కదా, మనం ఆ బండ్లకి ఎదురుగా పోవాలి, రాంగ్ రూట్లో పోవాలి. ఇప్పుడు చాలా జాగ్రత్తగా పోవాలి, ఎందుకంటే తాత వాళ్ళ ఇల్లు ఈ సైడే ఉందన్నమాట. ఇంకా అటుగా మామూలుగా ఆ సైడ్ పోయినాం అనుకోండి కొద్దిగా కష్టం అనిపిస్తుంది. బండి నిలబెట్టి మనం నడుచుకుంటూ పోవాలి తాత వాళ్ళ ఇంటి దగ్గరకైతే. కాబట్టి ఇంకా మనము తప్పదు. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. నేను తాత వాళ్ళ ఇంటి దగ్గరకైతే వెళ్ళిన తర్వాత నేను వీడియోని స్టార్ట్ చేస్తాను, ఓకేనా? తాతయ్యకి బజ్జీలు ద్రాక్షతో పాటు ఒక 200 అయితే చేతిలో పెడతాను. ఎందుకంటే చాలాసార్లు పొలం కూడా వచ్చాడు. అవ్వకి హెల్త్ బాగాలేదంట, వాంతులు చేసుకుంటుంది అని చెప్పాడు. సో అందుకే ఇంటికి వచ్చాను నేను. నంద్యాలకి వెళ్ళి అన్ని పనులు చూసుకొని ఇంకా ఇంటికి అయితే వచ్చేసాను. పెద్ద మనిషి ఏం చేస్తున్నావు పెద్ద మనిషి? తాత పెంచుకుంటున్న కోళ్ళు చూడండి ఇవి.
పడుకొని నిద్రపోయినా, నిద్ర లేదు కదా.
దా ఇవి బోండాలు, అవి ద్రాక్ష.
రెండు డబ్బులు చెప్పిందా ఎంత వాటికి?
ఏం టీవీ చూస్తున్నావా? టీవీ చూస్తున్నావా?
పడుకొని పడుకొని నిద్రపోయినా.
పనుకునేవా?
లేదు, రాత్రులలో నిద్ర లేదు కదా నాకు.
ఏమి?
ఏడ పండుకోబోయేటాలకు 11 అవుతుంది. నిద్ర లేచేటలకు 2 గంటలకు లేచా.
2 గంటలకు ఏం చేస్తావు లేచి నువ్వు అంతసేపు?
లేచి అన్ని కసువు తుడుచుకొని, కల్లాపులు చల్లుకొని, బండలు కడుక్కొని, మరి నీళ్లు కాగబెట్టి స్నానం చేపించటము, ఇవన్నీ చేసి తెల్లారి మళ్ళీ 5:30కే 6కే పేపర్ వేయని పోవాలా.
అవునులే.
6 పేపర్ వేయని పోతే ఆయనకి ఇంకేం చేసుకుంటేనే కదా అయ్యేది నాకు.
అవునులే.
ఇదో ఇది ఎందుకు ఇచ్చినావు?
ఊరికనే ఇచ్చినాలే, పెట్టుకో.
ఇదో.
అవి వేడి వేడిగా ఉండాయి, తినరే అవి.
స్టాండ్
స్టాండ్ నేను నంద్యాలకి సడన్గా పోయినానా, నంద్యాలకి పోయి ఆడ వాషింగ్ మిషన్ అడిగిన. వాడు ఒనిడా కంపెనీ వాషింగ్ మిషన్ మటసంగా దానిపైన 7,050 రూపాయలు ఉందా, ఇంక వాడు 6,000 చిల్లర అంటున్నాడు.
Washing machine.
ఇంకొకటి వచ్చేసి అదే ఉతికి నానబెట్టే, ఉతికిన తర్వాత ఆరబెట్టేది ఉంటుంది చూడు, అది వచ్చేసి అదే అడిగింటే 14,000 చిల్లర అంటున్నాడు. నేను ఆన్లైన్లో చూసిన, ఉతికి ఆరబెట్టేదే నాకు 7,500 అని చూపిస్తుంది దాంట్లో. 7,500 అంటే నీకు 14,500 అంటున్నాడు ఆయన.
మళ్ళీ 7,000 చెప్తున్నాడు.
7,500.
ఎగస్ట్రా చెప్తున్నాడు.
నేను ఆన్లైన్లో చూసింది అయితే. ఇంకా చెప్పేది, ఇక్కడ చెప్పేది 14,500 అంటున్నాడు.
అంటే 7,500 ఎగస్ట్రా చెప్తున్నాడు.
కదా? అదే అనుకొని ఇంకా నాకు పంగనామం పెడతాడు లేడు అని చెప్పి ఇంకా నేను టాబ్లెట్లు తీసుకొని ఇంకా సడన్గా వచ్చేసిన నీ కాడికి.
అంతే మరి.
ఇంకా ఆడికి పోతే తక్కువ ఉన్నాయి టాబ్లెట్లు. ఇంకా మళ్ళా వచ్చే నెల పోవాలా.
ఎవరికి, నీకా?
నాకే. అపోలో హాస్పిటల్లో వాడుతానా నేను గ్యాస్ ట్రబుల్కి.
గ్యాస్ ట్రబుల్.
అదే. అది. చింత చిగురు అయితే కోసిచ్చాడు తాత నాకు. కొద్దిగా చింత చిగురు అండ్ పూత కూడా ఉంది దీనిలో, మంచిగా ఉంటుంది, తినుపోండి పప్పులో వేసుకొని అని చెప్పి. అది కాక నాకు చింత చిగురు పప్పు అంటే నాకు ప్రాణం లేసి వస్తుంది అనమాట. అందుకే కోసిచ్చినాడు, గుర్తు పెట్టుకొని మరి కోసిచ్చినాడు. తాత కూడా ఇప్పుడు Yerraguntlaకి అయితే వస్తున్నాడు. బట్టలు వేసుకుంటున్నాడు చూడండి.
ఏదో ఆటో బోట్ వస్తే దాంట్లో వస్తా. అట్లా వచ్చేది, దిగేది. అదే సంచిలో. ఎన్నడితే. కాకుంటే నాకు
ఈ చెట్టుదే అండి చింత చిగురు అయితే. పూత కూడా చూడండి ఎంత బాగుందో. పూత కూడా సూపర్ ఉంటుందంట పప్పులోకి.
చూసిపోతున్నారా?
మనవి ఇప్పుడు పెట్టినలే నువ్వు చింత చిగురు కోసేటప్పుడు, నేను పెట్టిన వెంటనే వాళ్ళకి పోయిందంట. పోయింటే ఇంకా వాళ్ళు బండి చూసి ఇంకా మనం చింత చిగురు కోస్తుంటే వచ్చినారు. మీరు అట్ట పెట్టినారు, నేను అడిగిన ఆడికి, మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా అని, లేదు చేసుకోలేదు అన్నారు. అందుకేనంట వచ్చింది మనల్ని చూసి వాళ్ళు.
అందుకే వచ్చింది.
అదే చెప్తుంది ఆమె.
వచ్చింటే చూసింది.
సరే అయితే పోదామా ఇంకా?
అదే తీగలు పీక్కొని.
ఏంది?
తీగలు పీక్కొని.
ఏం తీగలు?
ఇదే తిప్ప తీగలు.
దానికి దొండకాయలు పూసాయి కదా. నువ్వు జాగ్రత్త, కింద ఏడంటే ఆడ కాళ్ళు పెట్టి పోతున్నావు నువ్వు.
దొండకాయలు
కింద చూడు ఒకసారి, పాములు గీములు ఏమన్నా ఉంటే మళ్ళీ ఆడ సమయమే.
ఇక్కడ పాములు గీములు ఏముండవు.
ఏమో చెప్పలేం.
లేదు స్వామి, బాగా తిరగదు. నాకు ఇది
నువ్వు ఆ ఆకు కోసం నేను అహోబిలం పోయినావు, ఈయన ఉంది కదూ.
ఈ యాప్ కాదు, అది వేరే యాప్.
ఆ? ఇది ఎందుకు?
ఇవన్నీ
ఆ,
అటు తీసి ఒంటికి నొప్పులు పప్పులు ఉన్న రుద్దుకోవచ్చు.
ఆ, రుద్దుకోవచ్చా? ఆ,
ఇప్పుడు నాకు అంతా రుద్దుకుంటాను. ఇది చేతులు వదులుకున్నాను.
అవునులే. ఉమ్.
ఏమన్నా తిప్పతీగంటే
ఆ.
బాటలు 1100 అమ్మేది హైదరాబాదులో.
అంటే తాగనీకా ఇది, లేకపోతే ఎటటా?
అన్ని సర్వ రోగాలు.
ఉమ్.
అక్కలే ఇంకే కలిసింది.
ఇంకా సంచి సంచి తీసుకురా.
మరి సంచే తీసుకొని వచ్చాను.
ఆ, నీకు సెంటర్లో దింపి పోతా నేను. ఉమ్. సైకిల్ పెట్టు, ఆడ పెట్టు.
ఆయన మనిషి అద్దుకోడు కొంటెత్తు ఆయన మొగదాన మొగదాన్ని
వస్తారులే, కావాల్సిన వాళ్ళు వస్తారు, వస్తారు. ఏముంది?
పోదామా? తాత వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. చూసారు కదా మీరు వీడియోలో. ఇంకా స్నానం చేయలేదు.
వాళ్ళు అందిస్తున్నావా?
తాత 2కు లేస్తాడంట. ఏం చేస్తాడో ఏమో అర్థమే కాదు. చూసారు కదండి, ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాము. మళ్ళీ రీల్స్ చేయాలి ఇప్పుడు. ఒక 4-5 రీల్స్ చేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాను. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.